హాయ్ అండి, welcome to nagamanireddy channel. ఈరోజు మీకు నేను రెండు ఆకుకూరలతోటి రెండు రకాలైన వెరైటీలు చేస్తున్నానండి. ఒకటి మునగాకు ఎర్ర కందిపప్పుతో ఫ్రై, అలాగే కొబ్బరి పచ్చి కొబ్బరితోటి గోంగూర పచ్చడి. ఈ రెండు వెరైటీలు మనం సింపుల్గా చేసేసుకుందాం. అవి అందరం చేసుకునేవే, కానీ కొంచెం వెరైటీగా చేశాను నేను ఇవాళ. ఈ వెరైటీ ఏంటో చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ చాలా ఉంటాయండి. త్వరగా చేసుకోవచ్చు, ఈజీగాను ఉంటుంది, హెల్త్కి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే మీరు చేసాక కామెంట్ చేయండి. ఇప్పుడు మునగాకు ఎర్ర కందిపప్పు కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది ఎర్ర కందిపప్పు. ఆల్రెడీ ఒక అరగంట ముందు నానబెట్టున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకు రెడీగా ఉంది. ఇక మనం వంటకు రెడీ చేసేసుకుందాం. దానికి సరిపడా ఆయిల్ రెండు స్పూన్లు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి కొంచెం బాగా వేగనిచ్చేసాక ఉల్లిపాయలు, దీనికి ఎండు కారం వేయమండి, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసాం. ఇంకొంచెం వేగాక మునగాకు కూడా దీనిలోనే వేగాలి. మునగాకును కూడా వేసేసి పచ్చి వాసన పోయేదాకా డ్రై డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు కూడా కొంచెం వేసుకుందాం. ఇది కొంచెం వేగనిచ్చేద్దాం. చక్కగా ఏరిపోయిన దానిలో మనం ఎర్ర కందిపప్పు వేసేసుకుందాం. ఎర్ర కందిపప్పు విడిగానైనా కొంచెం వేరే గిన్నెలో విడిపించైనా వేసుకోవచ్చు, దీనిలోనైనా చక్కగా విడిచిపోవచ్చండి. పెసరపప్పు కన్నా ఈజీగా చక్కగా వేగిపోయే కూర అది. ఆకును తగ్గట్టు పప్పు. ఒక రెండు నిమిషాలు ఉడికించేద్దాం. ఇక వేగిపోయింది, కొత్తిమీర చల్లేయటమే. ఇక సర్వింగ్ ప్లేట్లో వేసేసుకోవటమేనండి.
ఇది రెడీ అయిపోయాక పచ్చి కొబ్బరితోటి గోంగూర పచ్చడి చేసేసుకుందామండి. ఇక ఒక రెండు చిప్పల కొబ్బరి తీసుకున్నానండి. దీని ముక్కలన్నీ మిక్సీలో వేసేసుకొని తురుములాగా చక్కగా పట్టేసుకోవాలండి. ఈ కొబ్బరి తురుముతోటే మనం పచ్చడి చేసుకుంటాం. తర్వాత గోంగూర వేయించుకుందాం. ముందుగా నేను కొంచెం నూనె వేసుకుంటున్నానండి. నూనె వేసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఆకంతా కూడా దానిలో చక్కగా పెట్టేస్తే ఆకంతా మగ్గిపోతుంది అన్నమాట. మగ్గిందండి. ఇప్పుడు నేను రెండిత్తులు మెంతులు వేస్తే చక్కగా పచ్చడికి టేస్ట్ వస్తుందండి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, మీకు ఇష్టమైతే కొంచెం ధనియాలు కూడా వేసుకోండి. వేసేసుకొని దీన్ని బాగా ఇవి కూడా వేగినివ్వాలి. వేగిపోయింది. ఇక ఇక తీసేసి చల్లారాక పచ్చడి నూరుకుందాం. కొబ్బరి తురుము తూసి పెట్టుకొని ఉండారు, కొబ్బరి తురుముతో చేసేసుకున్నాం. ఆకుని అలాగే కొబ్బరి ఉప్పు వేసేసి మిక్సీలో మనం పేస్ట్గా పచ్చడి చేసేసుకుందాం. కొబ్బరి గోంగూర పచ్చడి, గోంగూర పచ్చి కొబ్బరితోటి పచ్చడి రెడీ అండి. ఇది నేను ఈరోజు వెజిటబుల్ బిర్యానీ చేశానండి. దానిలో చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. నేను ఆల్రెడీ అన్నీ అయిపోయినాక వీడియో తీస్తున్నాను. ఆ రైస్ని అయితే వీడియో చేయలేదులేండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడికి కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, పోపు ఇష్టం లేకపోతే ఇలా కూడా చాలా బాగుందండి. చూసారు కదండి రెండు ఆకుకూరలతో వెరైటీలు. చక్కగా గోంగూరలో అయితే బాగా ఉల్లిపాయలు వెల్లుల్లి కూడా వేసేసరికి చాలా టేస్టీగా ఉంది. అలాగే మనకు ఆకుకూరతోటి ఫ్రై కూడా, అది ఎర్ర కందిపప్పుతో వేసవికాలం చాలా ఆరోగ్యానికి మంచిదండి. చూసారు కదా, ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీ చూడాలంటే నా ఛానల్ ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching అండి. లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు.